అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కన్యా రాశి వారి యొక్క జాతక ఫలితాలను తెలుసుకోబోతున్నాము. కన్యా రాశి వారికి డిసెంబర్ పదిహేడు అనగా బుధవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలను తెలుసుకోబోతున్నాం. అయితే కన్యా రాశి ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితం ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటుందండి. సమస్యలు ఏమనంటే ఉండరు కదా, అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమించి మోసపోవడము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం లేక లేకపోవడము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురుగారిని కాంటాక్ట్ అవ్వండి. సకల సమస్యల పరిష్కారం శ్రీ త్రిముఖ దుర్గాదేవి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పండి. మన గురువు అబ్బాయి వచ్చి కుమార్ స్వామి గారండి. మీరు సంప్రదించిన phone number nine three eight one nine one eight two five two. చాలా నమ్మకమైన గురుగారండి. మన గురుగారు స్త్రీ పురుష వశీకరణ చెట్లు చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. ఈ గురుగారి ద్వారా చాలామంది లబ్ధి పొందారండి. మేము కూడా మాకున్న సమస్యల్ని ఈ గురువుగారి ద్వారానే పరిష్కరించుకున్నాము. మీరు కూడా నమ్మకంతో ప్రయత్నించండి. దూర ప్రాంతంలో ఉన్న వారికి మీ యొక్క ఫోన్లో ముఖము చేతిరేఖలు చూసి సంపూర్ణ భవిష్యత్తు తెలుపుతారు. హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్క సమస్యకు కూడా మన గురుగారి దగ్గర అయితే ఖచ్చితంగా పరిష్కారం కలదు. ఒక్కసారి నమ్మకంతో ప్రయత్నించండి. ఇక వివరాలకు వస్తే కనుక ఈ రాశి వారు రేపటి రోజున అనవసరమైన పుకార్లు కానీ వదంతులు కానీ అస్సలు నమ్మవద్దండి. వాటి కారణంగా మీ మానసిక సమస్యలు ఎదుర్కొనే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది. పనిచేసే చోట లేదా మీ సామాజిక వృత్తంలో ఇతరుల గురించి తెలియని విషయాలను చర్చించడం మానుకోవాలి. మీరు విన్న విషయాల సత్యాన్ని నిర్ధారించుకోకుండా ఇతరులతో మాత్రం పంచుకోవడం వల్ల మీపై నిందపడే ప్రమాదం కూడా ఖచ్చితంగా ఉంది. ఈ పుకార్ల వల్ల మీ ప్రతిష్ట, ఇతరులతో సంబంధాలు దెబ్బతిన్న ప్రమాదం ఎక్కువగా కనిపిస్తుంది. అనవసర విషయాలపై దృష్టి పెట్టకుండా మీ ప్రణాళికలో మీ లక్ష్యాలపై మాత్రమే శ్రద్ధ వహించండి. ఆ తటస్థంగా ఉండటం, వాదనలకు పూర్తిగా దూరంగా ఉండటం ద్వారా మీ సమస్యలు సమర్థవంతంగా నివారించుకోవచ్చు. మీ నిజాయితీ, నిశ్శబ్ద వైఖరి రేపటి రోజు మీకు మంచి రక్షణ కల్పిస్తుంది. లేదంటే ఇబ్బందులు తప్పవు. మీరు పనిచేసే చోట మీ బాస్ గురించి లేదా ఉన్నతాధికారుల గురించి ఇతరులతో మాట్లాడము, వారిని విమర్శించడము రేపటి రోజు మీకు ప్రమాదకరంగా మారబోతుంది. ఎందుకంటే మీరు చెప్పిన చిన్న విషయం కూడా వక్రీకరించబడే లేదా అతిశయోక్తంగా మారి తిరిగి వారికి చేరే అవకాశం అయితే ఉంది. ఈ గోప్యత లేని చర్చలు మీపై నిఘా పెరిగే చేసి మీ పదోన్నతికి తీవ్ర ఆటంకం కలిగించే అవకాశం అయితే ఉంది. మీ సహోద్యోగులు తమ వ్యక్తిగత ప్రయోజనాల కోసము మీ మాటలను ఉపయోగించుకోవచ్చు. కాబట్టి జాగ్రత్త అవసరము. మీరు విశ్వాసం విధేయత కోల్పోకుండా ఉండాలంటే బాస్తో మీ సంభాషణ వ్యక్తిగతంగా గోప్యంగా ఉంచండి. నిజాయితీగా పనిచేయడము, మీ పని గురించి మాత్రమే మాట్లాడడం ద్వారా ఈ సమస్యను పూర్తిగా నివారించవచ్చు. మీ ప్రతిష్టను కాపాడుకోవడం రేపటి రోజు చాలా ముఖ్యమైన విషయం అండి. వ్యాపారంలో రేపటి రోజున పెద్ద రిస్క్ తీసుకోవడం అయితే మంచిది. ఎందుకంటే రేపటి రోజు మీకైతే అనుకూలంగా లేదు కాబట్టి మీరు ఏమన్నా కొత్త ప్రాజెక్టులు తీసుకోవాలనుకున్నా, ఏమన్నా సరే వ్యాపారం పెంచుతాం అనుకున్నా రేపటి రోజు మీరు మాత్రము చేయకుండా ఉంటే మాత్రం మంచిది.
ఇక రేపటి రోజున వ్యాపార రిస్క్ తీసుకోవద్దు. ముఖ్యమైన ఆర్థిక నిర్ణయాలు తీసుకోవడం పూర్తిగా మానుకోవాలి. లేదంటే నష్టాలు తప్పవు. ఆర్థిక లావాదేవీల్లో భాగస్వాములు లేదా నమ్మకస్తుల నుండి మోసపోయే అవకాశం అయితే ఉంది. కాబట్టి పూర్తి జాగ్రత్త వహించండి. పెట్టుబడుల విషయంలో ఆలస్యము, నష్టాలు సంభవించకుండా ప్రతి పత్రాన్ని జాగ్రత్తగా పరిశీలించా సంతకాలు పెట్టండి. పోటీదారుల నుండి అక్రమ పోటీని ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇది మీకు మానసిక ఒత్తిడిని పెంచుతుంది. కొత్త ఒప్పందాల విషయంలో ఆత్మవిశ్వాసం వద్దు. అన్ని అంశాలను పరిశీలించిన తర్వాతే ముందుకు వెళ్ళండి. నిధుల నిర్వహణలో లోపాలు రాకుండా ఖచ్చితమైన లెక్కలు ఉంచుకోవడం చాలా అవసరము. సాంకేతికతను ఉపయోగించే విషయంలో జాగ్రత్త వహించండి. రేపటి రోజున రాత్రి మీరు మానసిక ఆందోళన కలిగించే లేదా భయపెట్టే చెడు కల చూసే అవకాశం అయితే ఉంది. మీ కల మీచి వేసిన ఆందోళనలు, భయాలు లేదా పరిష్కారం కాని సమస్యల నుండి రావచ్చు. ఈ కల వల్ల మీ నిద్రకు భంగం కలిగి ఉదయం లేచిన వెంటనే అలసటగా, చిరాగ్గా అనిపించవచ్చు. నిద్రపోయే ముందు ధ్యానం చేయటము, తేలికపాటి సంగీతం వినటము లేదా ఆధ్యాత్మిక పుస్తకాలు చదవటం అయితే మంచిది. ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నించండి. ఇది కేవలము కల మాత్రమేనని మాత్రం గుర్తుంచుకోండి. మీ ఇష్టదైవాన్ని పూజించడం వల్ల మనశ్శాంతి లభిస్తుంది. కుటుంబంలో రేపటి రోజున పెద్దల ఆరోగ్య విషయంలో మీరు కొంచెం చికాకు, ఆందోళన అనుభవించవచ్చు. వారి ఆరోగ్యం పట్ల అదనపు శ్రద్ధ, సంరక్షణ అవసరం కావచ్చు. ఇది మీకు మానసిక ఒత్తిడిని పెంచుతుంది. ఆరోగ్య సమస్యలు తీవ్రంగా లేకపోయినా వాటి నిర్వహణలో కొంత గందరగోళం ఉండవచ్చు. మీరు మీ జీవిత భాగస్వామి లేదా ఇతర కుటుంబ సభ్యుల సహకారంతో మీ బాధ్యతలను పంచుకోవడం అయితే మంచిది. వైద్యులను సంప్రదించి సరైన చికిత్స సలహాలు తీసుకోవడం అయితే ఖచ్చితంగా అవసరమండి. ఒత్తిడిని మీపై ప్రభావం చూపకుండా ప్రశాంతంగా, ఓపికగా వ్యవహరించండి. ప్రేమ వ్యవహారాల్లో రేపటి రోజు నిజాయితీ, పారదర్శకత ప్రధాన పాత్ర పోషించబోతున్నాయి. ఇది మీ బంధాన్ని మరింత బలపరుస్తుంది. మీరు మీ భాగస్వామి లేదా ప్రేమికుడి పట్ల మరింత నమ్మకంగా, నిజాయితీగా ఉండటం అయితే మంచిది. ఏవైనా రహస్యాలు లేదా అపార్థాలు ఉంటే వాటిని ఈ రేపటి రోజు పరిష్కరించుకోవడం వల్ల బంధం బలపడుతుంది. అనవసరమైన అనుమానాలు లేదా వాదనలకు తావివ్వకుండా ప్రశాంతంగా ఉండండి. మీరు మీ ప్రేమను, గౌరవాన్ని మాటల్లో, చేతల్లో చూపించడం అవసరం. సున్నితమైన భావాలను పంచుకోవడం వల్ల మీ సంబంధంలో సామరస్యం, అనుబంధం పెరుగుతుంది. ఈ రాశి స్త్రీలు రేపటి రోజు తమ పనిలో లేదా వృత్తిలో సామాజిక గుర్తింపు, విజయాన్ని పొందుతారు. కుటుంబంలో వారి మాటకు గౌరవం లభిస్తుంది. ఇంట్లో మంచి వాతావరణం నెలకొంటుంది. ఆర్థికంగా లాభపడే అవకాశం అయితే ఉందండి. స్త్రీ వలన ధనం అందుతుంది. ఆరోగ్య విషయంలో చిన్నపాటి అజాగ్రత్తలు అవసరము. ముఖ్యంగా కాళ్ళు, నడుము సంబంధిత సమస్యలు రావచ్చు. సమస్యలను ధైర్యంగా, ఓపికతో ఎదుర్కొని పరిష్కరించుకుంటారు. సామాజిక కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొనడం వల్ల మంచి పేరు లభిస్తుంది. ఇక ఈ రాశి విద్యార్థులు రేపటి రోజు చదువు పట్ల నిర్లక్ష్యంగా ఉండకుండా మరింత శ్రద్ధ వహించాలి. అనవసరమైన వ్యాపకాలకు దూరంగా ఉంటూ మీ లక్ష్యాలపై మాత్రమే దృష్టి పెట్టండి. ఏకాగ్రత లోపించడం వల్ల ముఖ్యమైన అంశాలను కోల్పోయే ప్రమాదం కూడా ఉందండి. కాబట్టి నిశ్శబ్ద వాతావరణంలో చదువుకోండి. మీరు మీ గురువుల నుండి సలహాలు లేదా మార్గదర్శకత్వం తీసుకోవడం అయితే మంచిది. ప్రణాళిక ప్రకారము అధ్యయనం చేయటం అయితే సమయాన్ని సద్వినియోగం చేసుకోవడం వల్ల ఖచ్చితంగా మీరైతే విజయం సాధిస్తారు. కొత్త విషయాలు నేర్చుకోవడానికి, స్నేహితులతో చర్చించడానికి అనుకూలమైన సమయంగా రేపటి రోజు మీకు ఉంది. మీరు కాళ్ళు, వెన్నునొప్పి, తలనొప్పికి సంబంధించిన సమస్యలను ఎదుర్కోవచ్చు. చిన్నపాటి సమస్యలు కూడా చాలా ఇబ్బంది పెట్టవచ్చు. మీరు అధిక ఒత్తిడి, ఆందోళన తీసుకోవడం వల్ల ఆరోగ్య సమస్యలు పెంచుకోవచ్చు. మీరు తగినంత నీరు త్రాగటము, పరిశుభ్రమైన ఆహారం తీసుకోవడం మంచిది. శారీరక శ్రమ చేసేటప్పుడు లేదా వ్యాయామంలో గాయాలు కాకుండా జాగ్రత్త ఉండాలి. మీరు తగినంత నిద్ర, విశ్రాంతి తీసుకోవడం వల్ల ఒత్తిడిని తగ్గించుకోవచ్చు. మీరు సమయానికి భోజనం చేయడము, మంచి నిద్రపోవడము రేపటి రోజు చాలా ముఖ్యమండి. తొందరపాటు వల్ల ప్రమాదాలు జరిగే అవకాశం అయితే ఉంది. మీరు చెడు స్నేహం లేదా అనవసర పరిచయం వల్ల రేపటి రోజు సమస్యలు ఎదుర్కొనే అవకాశం కూడా ఉంది. తప్పుడు వ్యక్తులు మిమ్మల్ని తప్పుదోవ పట్టించడానికి లేదా మీ పనిలో ఆటంకాలు సృష్టించడానికి ప్రయత్నించబోతున్నారు. మీరు వారు చేసే పనిలో భాగస్వామ్యం కాకుండా దూరంగా ఉండటం అయితే మంచిది. వారి వల్ల మీ డబ్బు మరియు సమయం రెండు కూడా వృధా అయిపోతున్నాయండి. మీ ప్రతిష్ట కూడా దెబ్బతింటుంది. మీరు సానుకూలతను, ప్రేరణను ఇచ్చే వ్యక్తులతో మాత్రమే గడపాలి. మీ లక్ష్యాలను, విలువలను గౌరవించే వారితో మాత్రమే స్నేహం చేయడం అయితే మంచిది. రేపటి రోజున మీకు ఊహించని విధంగా కొన్ని ఖర్చులు ఎదురయ్యే అవకాశం కూడా ఉందండి. ముఖ్యంగా కుటుంబ సభ్యుల ఆరోగ్యము లేదా లగ్జరీ వస్తువుల కోసము ఎక్కువ డబ్బు ఖర్చు చేయవచ్చు. మీరు మీ ఆర్థిక ప్రణాళికను సరిగ్గా నిర్వహించుకోవడం అయితే చాలా అవసరము. ఖర్చులు నియంత్రించుకోకపోతే ఆర్థికంగా ఇబ్బందులు పడే అవకాశం అయితే ఉందండి. అప్పులు చేయడము లేదా అప్పులు తేగడము రేపటి రోజు మానుకోవాలి. అనవసరమైన వస్తువులు కొనుగోలు వాయిదా వేయటం అయితే మంచిది. ఇక ఈ రాశి పురుషులు రేపటి రోజు తమ పనిలో ఆవేశాన్ని, దూకుడును అదుపులో ఉంచుకోవాలి. మీరు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు తొందరపాటు లేకుండా నిదానంగా ఆలోచించాలి. కుటుంబంలో లేదా భాగస్వామితో అతిగా అనుమానం చూపకుండా ప్రేమగా ఉండండి. ఆరోగ్యం పట్ల, ముఖ్యంగా కాళ్ళ సమస్యల పట్ల అజాగ్రత్త మానుకోవాలి. ఆర్థిక లావాదేవీల విషయంలో పూర్తిగా అప్రమత్తంగా ఉండండి. రేపటి రోజున సహోద్యోగులు లేదా మీరు మీ ఇరుగు పొరుగు వారితో కానీ, మీరు పనిచేసే చోట కానీ, లేదా రేపటి రోజు ఒక అపరిచిత వ్యక్తితో గొడవ జరిగే అవకాశం అయితే కనిపిస్తుందండి. కావున చాలా జాగ్రత్తగా ఉండండి. మీరు రేపటి రోజున మాటను, కోపాన్ని అదుపులో ఉంచుకోండి. మీరు ఇతరులకు మంచి చేద్దామని వెళ్ళినా అది మీకు చెడుగానే రావడం అయితే జరుగుతుంది. కావున మీ పని మీరు చూసుకోవడం చాలా మంచిది. రేపటి రోజున ఈ రాశి వారికి చాలా జలగండం ఉందండి. మంచినీటి సంబంధిత ప్రమాదాలు జరిగే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. కాబట్టి అత్యంత జాగ్రత్తగా ఉండండి. నీటి ప్రదేశాలకు, నదులకు అంటే గీజర్లు అయ్యా అంటే స్నానాలు చేసేటప్పుడు కొంచెం గీజర్ షాక్ అయి కొట్టే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి కొంచెం నీటికి సంబంధించిన వాటితో కొంచెం రేపటి రోజు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు మీ ఇంట్లో ఉన్న పిల్లలు నీటికి దగ్గరగా వెళ్లకుండా జాగ్రత్తలు తీసుకోండి. నిర్లక్ష్యంగా ఉంటే సమస్యలు అయితే తప్పవండి. కావున జాగ్రత్త పడండి. రేపటి రోజున మీ జీవితంలో ఒక ముఖ్యమైన స్త్రీ వ్యక్తి ద్వారా మీకు ధనం లభించబోతుంది. ఆ స్త్రీ మీకు ఆర్థికంగా సహాయం చేయడము లేదా లాభదాయకమైన సలహా ఇవ్వటం జరగవచ్చు. ఆమె కుటుంబ సభ్యురాలు కావచ్చు లేదా ఉద్యోగంలో పై అధికారి కావచ్చు. మీకు ఆమెతో మంచి సంబంధాన్ని కొనసాగించడం వల్ల ప్రయోజనం పొందుతారు. ఆర్థిక విషయంలో ఆమె సహకారం మీకు మానసిక స్థిరాన్ని ఇస్తుంది. రేపటి రోజు మీకు ఊహించని విధంగా ధనలాభం వచ్చే అవకాశం అయితే స్వల్పంగా ఉందండి. పాత పెట్టుబడుల నుండి అనుకోని విధంగా లాభం పొందే అవకాశం కూడా ఉంది. రుణాలు లేదా పాత బకాయిలు వచ్చే అవకాశం కూడా ఉంది.
మీరు లాటరీ, షేర్లు వంటి రిస్క్ ఉన్న వాటికి దూరంగా ఉండండి. ఆర్థిక లావాదేవీలో పూర్తి స్పష్టత ఉంచుకోవడం మంచిది. రేపటి రోజున మీరు సాయంత్రం వరకు ఒక శుభవార్త వినే అవకాశం అయితే ఉందండి. ఈ శుభవార్త మీ వ్యక్తిగత జీవితంలో లేదా వృత్తి జీవితంలో ముఖ్యమైన విజయానికి సంబంధించింది కావచ్చు. ఈ సానుకూల వార్త మీ ఆందోళన, ఒత్తిడిని పూర్తిగా తగ్గిస్తుంది. ఈ రాశివారు మీ ఇష్ట దైవాన్ని పూజించి అనాథలకు ఆహారాన్ని అందించడం వల్ల మీకు వచ్చే సమస్యలు తొలగిపోతాయి. రేపటి రోజున ఈ రాశివారు ముఖ్యంగా ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. మీరు పనిచే చోట మీ ఇరుగు పొరుగు వారితో లేదా ఒక అపరిచిత వ్యక్తితో కొన్ని గొడవలు జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కావున చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు రేపటి రోజున మీ మాటను, కోపాన్ని అదుపులో ఉంచుకోండి. అదేవిధంగా రేపటి రోజున మీ జా జీవిత భాగస్వామితో చిన్న చిన్న విషయాలకి గొడవలు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కావున జాగ్రత్తగా ఉండండి. మొండితనం కారణంగా మాట పట్టింపులు పెరిగే అవకాశం కూడా ఉంది. మీరు ప్రేమగా మాట్లాడితే బంధాలు మరింత మెరుగుపడతాయి. మీరు మీ మాటను, కోపాన్ని అదుపులో ఉంచుకోండి. లేదంటే తప్పకుండా గొడవలు జరుగుతాయి. జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా ఈ రాశివారు నీటితో చాలా జాగ్రత్తగా ఉండాలి. రేపటి రోజు కొన్ని ప్రమాదాలు జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. కావున నీటి దగ్గర ఉన్నప్పుడు మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశివారు అదృష్టం సంఖ్య వచ్చేసి ఆరు, అదృష్టం రంగు వచ్చేసి పసుపు, పచ్చ. ఈ విధంగా ప్రతిరోజు మీ రాశి వారికి అన్ని రకాల రకాల జాగ్రత్తలు మీ ఇష్టదైవ నామస్మరణ చేస్తే మాత్రము మీకు వచ్చే ఆపదల నుంచి కానీ, మీకేమన్నా ప్రతికూల శక్తుల నుంచి కానీ ఏమైనా సరే మీరు ముందస్తు జాగ్రత్తగా ఉండటానికి కానీ ఏమైనా సరే ఏమనండి, రేపటి రోజున మీరు మాత్రము నీటికి సంబంధించిన గండం అయితే ఉంది కాబట్టి తగు జాగ్రత్త ఖచ్చితంగా అవసరము. మరి తెలుసునా కండి ఈ రాశి వారి యొక్క జాతక ఫలితాలను తిరిగి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.